మన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఇవాళ దేవదేవుని పూజ చేసి మొక్కుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ దాదాపు 2 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం మనం. ఈ కూటమి ప్రభుత్వం ఈ దేవదేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇవాళ అవాకులు చవాకులు పేలుతున్నారు. మనం అడిగాం, ఈ సిబిఐ ఎంక్వైరీ ఏమైంది ఇంతకుముందు అన్నారు, ఏదో ప్రసాదంలో కల్తీ అయింది అని చెప్పేసి. కల్తీ అయింది అనే పదం అయితే అంతవరకు బాగానే ఉంది, కానీ ఈ జంతు కొవ్వు కలిపారు ఈ ప్రసాదంలో అనేది ఆ మాట రావడానికే, ఉచ్చరించడానికే చాలా భయం వేస్తుంది. అలాంటి వ్యక్తి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేస్తున్నారు. మరి మనం అడిగాము, సుప్రీంకోర్టు జడ్జితో కానీ సిబిఐతో కానీ ఎంక్వైరీ చేయండి, మీరు ఈ కల్తీ ఉందా లేదా అని చెప్పేసి మనం మొత్తుకున్నాం. కానీ వేయలేదు. ఎందుకు వేస్తారు? అది వేస్తే అది నిజమా కాదా అనేది క్షుణ్ణంగా బయటకు వస్తుంది. కానీ సిట్టు ఎంక్వైరీ వేశారు. సిట్ ఎవరిది? ఆయన అధీనంలో ఉండి కూర్చోమంటే కూర్చుంటది, లేవంటే లేస్తుంది. అటువంటి సిట్టుతో ఇవాళ ఆ కల్తీ అయిందా లేదా అని చెప్పేసి ఎంక్వైరీ చేసి సిట్టు ఇవాళ తేల్చినారు. ఇవాళ ఇది సిబిఐ క్లియర్ గా చెప్పింది, ఎక్కడ కల్తీ కాలేదు అనేది. కల్తీ అయ్యేకి ఆస్కారమే లేదు. గత 5 సంవత్సరాల్లో మేము టీటీడీ బోర్డు మెంబర్ గా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో ఎటువంటి క్వశ్చన్ ఏ పరిస్థితుల్లో కూడా ఆ నెయ్యి కల్తీ అయ్యేదానికి స్కోప్ లేదు. ఎందుకంటే దానికి అడుగు అడుగున పరీక్షలు ఉంటాయి. అడుగు అడుగున పరీక్షలు వేసి లాస్ట్ లో మనం ఈ లడ్డు తయారీకి ఉపయోగిస్తారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఏ కోశాన కూడా మనకు లడ్డు కల్తీ అయ్యే ఆస్కారమే లేదు. మరి అటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు అడ్డం పెట్టుకొని ఒక రాజకీయ ప్రత్యర్థిని ఈ విధంగా దెబ్బ కొట్టాలా అని చెప్పేసి ఎంత నీచంగా దిగజారి ఇవాళ కార్యక్రమం చేశారని చెప్పేసి అంటే మనకే సిగ్గేస్తుంది. అందువల్ల ఇవాళకైనా ఇవాళ ప్రజలు, ఆంధ్ర ప్రజలకు అందరికీ అర్థమైంది ఏమైంది ఎందుకు అని చెప్పేసి. మరి ఏ విధంగా మనం ఈ కూటమి ప్రభుత్వం మనం ఆంధ్రప్రదేశ్ జనాల్ని మోసం చేస్తా ఉంది. మోసం చేసి ఆయన నైజమే మోసం చేయడం, మోసం చేసి అధికారంలోకి రావడం, దాని తర్వాత మనం కూడా మోసపోతున్నాం. ఈ విధంగా జరుగుతున్న ఈ కూటమి ప్రభుత్వం నిజం ఇవాళ బట్ట బయలుదేరింది, అందరికీ అర్థమైంది. కాబట్టి ఇప్పుడైనా జనాలు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మేము